tirupati కపిలతీర్థం రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన బాజీరాయ్ జిమ్ను tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. యువకులు ప్రతిరోజు జిమ్ చేసి దేహ దారుఢ్యాన్ని పెంచుకుని ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే సూచించారు.
ఈరోజు tirupati నగరంలో అధునాతనమైన బాజీ ఫిట్నెస్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. దాని అధినేతలు అధినేత బాలాజీ సామా యంత్రాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇది ఒక మంచి సెంటర్. అందరూ residential area, N G O colony, Veerabhadra colony, Dwaraka Nagar, అన్ని అన్నారావు సర్కిల్, కపిల్ తీర్థం సర్కిల్, అందరికీ ఇటు దివ్యారామం వాకర్స్కు, ఇటు వాకింగ్ అయిన తర్వాత ఫిట్నెస్ కూడా, బాడీ ఫిట్నెస్కు అన్ని రకాలైన ట్రైనింగ్ కోచ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా tirupati నగర యువకులు, ముఖ్యంగా ఉద్యోగస్తులు అందరూ కూడా, మహిళలకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా దీన్ని ఒకసారి వచ్చి చూసి సద్వినియోగం చేసుకొని మీ యొక్క బాడీని యోగా తర్వాత ఈ ఫిట్నెస్ అవసరం ఉంది.
ఈరోజు కేటీ రోడ్లోని బాజీ బాజీరాయ్ ఫిట్నెస్ అనే ఫిట్నెస్ జిమ్లో ఈ ఎక్విప్మెంట్స్ అనేది మనకి స్పెయిన్ అండ్ తైవాన్ నుంచి వచ్చింది. అన్ని అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్. అండ్ మేము కేటీ రోడ్లో ఫెడరల్ బ్యాంక్ పైన థర్డ్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో పెట్టాము. థర్డ్ ఫ్లోర్లో కార్డియో సెక్షన్ పెట్టాము, ఫోర్త్ ఫ్లోర్లో స్ట్రెంత్ సెక్షన్ పెట్టాము. Nearly five thousand square feets square ఫీట్స్లో మనం ఎక్విప్మెంట్ పెట్టాము.
ఇవాళ కేటీ రోడ్లో బాజీరాయ్ ఫిట్నెస్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. మేము ఇక్కడ ఈ ఎక్విప్మెంట్ మొత్తం స్పెయిన్, తైవాన్ నుంచి తెప్పించాము. మేము ఫెడరల్ బ్యాంక్ పైన థర్డ్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో జిమ్ ఓపెన్ చేసాము. థర్డ్ ఫ్లోర్ మొత్తం కార్డియోకి, ఫోర్త్ ఫ్లోర్ మొత్తం మజిల్ గెయిన్కి మొత్తం పెట్టాము. మేము ఆ, అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి ఆరోగ్యాన్ని ఆ, బాగా చూసుకోవాలని, ఆ, మంచి ఎక్విప్మెంట్ ఉంది, యూటిలైజ్ చేసుకోవాలని ప్రార్థిస్తున్నాము. మీరందరూ ఇక్కడికి వచ్చి ఒకసారి ప్ర- చూసి ఇదంతా మీకు నచ్చితే మీరు జాయిన్ అయ్యి, మన దగ్గర మంచి స్కీమ్స్ ఉన్నాయి. Three months, six months, twelve months schemes ఉన్నాయి. ఈ ప్లాన్స్లో మీకు అనుకూలమైన ప్లాన్స్ తీసుకొని, మన దగ్గర పర్సనల్ ట్రైనర్స్ ఉన్నారు, అన్నీ చూసుకొని మన ఆరోగ్యం అంతా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. మీరందరూ ఇక్కడ రావాలని కోరుకుంటున్నాం.
ప్రైస్ ఎలా ఉంటుందండి?
ప్రైస్ అంతా అఫోర్డబుల్ ప్రైస్ అన్న. ఇంట్రడక్టరీ ప్రైస్ అనేది ఉంది. Introductory price present twelve thousand nine hundred ninety nine నుంచి స్టార్ట్ అవుతుంది సిక్స్ మంత్స్ ప్లాన్. స్టూడెంట్స్కి అది ఇంకొద్దిగా ఆఫర్స్ అని ఇనిషియల్గా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టాము.
Twenty percent.
ఈ ఇలా లాకర్ సెషన్స్ అన్నీ ఉన్నాయి, సేఫ్టీ ఉంది. ఫీమేల్కి జెంట్స్కి సపరేట్ రూమ్స్ ఉన్నాయి, చేంజింగ్ రూమ్స్ ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి. ఆ, మొత్తం అంతా మంచి సూపర్ మెయింటెనెన్స్ మెయింటైన్ చేస్తున్నాం. tirupati లో వన్ ఆఫ్ the best జిమ్స్గా మనం మన జిమ్ ఓపెన్ చేసాం. మీరందరూ వచ్చి ఒకసారి విచ్చేసి చూసి మీకు నచ్చినట్టయితే మీరందరూ జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాం.
మంత్లీ ప్యాకేజా, సిక్స్ మంత్స్?